Praise the lord. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ వీడియోలో క్రీస్తు పూర్వం 792 753 సంవత్సరాల మధ్య కాలంలో జరిగిన ఒక చరిత్రను గురించి పూర్తిగా తెలుసుకుందాం. ఆ రోజుల్లో టైగ్రిస్ నది ఒడ్డున తూర్పు వైపున నినివే అనే మహాపట్నం ఉండేది. ఆ పట్టణంలో 1,20,000 మంది కంటే ఎక్కువ జనాభా ఉండేవారు. అది మహాపట్నం అని బైబిల్ నందు ఎందుకు వ్రాయబడిందో తెలుసా? ఒక మనిషి ఆ పట్టణంలో ఒకవైపు నుండి మరోవైపుకి వెళ్ళాలంటే 3 రోజులు నడవాలి. ఆ రోజుల్లో అంత పెద్ద పట్టణాలు, అంత జనాభా కలిగిన పట్టణాలు చాలా తక్కువ. అందుకే అది మహాపట్నం అని బైబిల్ నందు వ్రాయబడింది. అది టైగ్రిస్ నది ఒడ్డున ఉంది. పైగా అది ఒక జంక్షన్లో ఉంది. అంటే తూర్పు పడమర ఉత్తర దక్షిణాలకు దారి ఉన్న జంక్షన్లో ఆ నినివే పట్టణం ఉండడం వల్ల అక్కడ వ్యాపారం బాగా జరిగేది. టైగ్రిస్ నది ఒడ్డున నినివే పట్టణం ఉండడం వల్ల అక్కడ పంటలు కూడా బాగా పండేవి. నినివే పట్టణం తిండికి డబ్బుకు లోటులేని పట్టణం. కాబట్టి నినివే పట్టణ ప్రజలకు గర్వం, అహంకారం బాగా పెరిగిపోయింది. పైగా నినివే పట్టణ ప్రజలు వారి శత్రువులను చాలా దారుణంగా చంపడమే కాకుండా చెప్పలేనని దారుణాలు కూడా వాళ్ళు చేసేవారు. ఒక మాటలో చెప్పాలంటే సొదొమ గొమొర్రా పట్టణాలలోని ప్రజలు ఎలా చెడిపోయారో వీరు కూడా అచ్చు అలాగే చెడిపోయారు. అందుకే వారి మీద దేవుడికి చాలా కోపం వచ్చింది. ఆ సమయంలో ఇస్రాయేల్ దేశంలోని అమిత్తయి కుమారుడైన Yona అనే ప్రవక్తకు దేవుని వాక్కు ప్రత్యక్షమై ఇలా చెప్పబడింది: నినివే పట్టణ ప్రజల దోషము నా దృష్టికి చాలా ఘోరంగా ఉంది. కాబట్టి నీవు నినివే పట్టణానికి వెళ్ళి ఆ పట్టణాన్ని నేను నాశనం చేయబోతున్నాను అని చెప్పమని Yona ప్రవక్తకు చెప్పబడింది. అయితే ఆ నినివే పట్టణ ప్రజలు యూదా ప్రజలకు శత్రువులు. కాబట్టి దేవుడు నినివే పట్టణ ప్రజలను నాశనం చేస్తాను అని అన్నప్పుడు Yona ప్రవక్త చాలా సంతోషపడాలి. కానీ Yona ప్రవక్త అస్సలు సంతోషపడనే లేదు, పైగా బాధపడ్డాడు. ఎందుకంటే దేవుడు చాలా దయగలిగిన వాడు. ఇప్పుడు కోపడుతున్న దేవుడే మరలా వారిని క్షమించి వదిలేస్తాడు. అందుకే వారిపై దేవునికి చాలా కోపం ఉందని వారికి అస్సలు చెప్పనేకూడదు అనుకుని ఇస్రాయేల్ దేశంలోని యొప్పే అనే ఓడరేవుకి వెళ్ళాడు. ఇదే యొప్పే ఓడరేవు. నిజానికి Yona నినివేకి వెళ్ళడానికి అసలు ఓడ ఎక్కనవసరమే లేదు. ఎందుకంటే ఇస్రాయేల్ దేశం నుండి నినివేకి భూమార్గం ఉంది. ఇస్రాయేల్ దేశానికి ఉత్తరం వైపున ఉన్న లెబనాన్, సిరియా దేశాల నుండి ఇరాక్లోని నినివే పట్టణానికి గాడిద మీద గాని, గుర్రం మీద గాని లేదా నడిచి గాని వెళ్ళవచ్చు. కానీ అందుకు వ్యతిరేకంగా Yona ప్రవక్త యొప్పేలో ఓడ ఎక్కి తర్షీషుకు బయలుదేరాడు. ఈ మ్యాప్లో చూస్తే యొప్పేకి కుడివైపున నినివే పట్టణం కనబడుతూ ఉంది. కానీ Yona మాత్రం ఎడమ వైపుకి, అంటే ఈ ఎర్రని గీత వైపుకి తర్షీషుకు ఓడలో బయలుదేరాడు. Yona ఎక్కిన ఓడ యొప్పేలో బయలుదేరి సముద్రంలో ప్రయాణిస్తుండగా దేవుడు సముద్రంలో పెద్ద గాలిని పుట్టించాడు. ఆ గాలి పెద్ద తుఫానుగా మారి చివరకు Yona ప్రయాణిస్తున్న ఓడ బద్దలైపోయే పరిస్థితి వచ్చేసింది. సముద్రంలో పెద్ద తుఫాను వస్తే ఆ తుఫానులో ఓడలో ప్రయాణిస్తున్న ప్రయాణికుల పరిస్థితి ఏంటో అది అనుభవించిన వారికి మాత్రమే తెలుస్తుంది. ఆ ఓడలో ప్రయాణిస్తున్న ప్రయాణికులకి సముద్రంలో తుఫాను కొత్త కావచ్చు, కానీ ప్రతిరోజు సముద్రంలో ప్రయాణిస్తున్న ఓడ కెప్టెన్కి మాత్రం అది కొత్త ఏం కాదు కదా. కానీ ఇప్పుడు వచ్చిన ఈ తుఫాను ఎప్పుడూ వచ్చే సాధారణ తుఫాన్లా లేదు. ఇది చాలా పెద్ద తుఫానని, భయంకరమైన తుఫానని ఓడ కెప్టెన్కి కూడా చాలా బాగా తెలుసు. అందుకే ఓడ కెప్టెన్ చాలా భయపడ్డాడు. ఇక ఓడలోని ప్రతి ప్రయాణికుడిని పిలిచి వారి దేవతలను ప్రార్థించుకోమని చెప్పాడు. ఓడలో బరువు తగ్గించడం కోసం ఓడలోని సరుకులను సముద్రంలో పడవేయడం మొదలుపెట్టారు. తుఫాను మాత్రం అస్సలు ఆగడం లేదు, పైగా ఇంకా పెరిగిపోతుంది. ఓడ మాత్రం తేలడం లేదు. ఈ భయంకర పరిస్థితుల్లో ఏం చేయాలో ఓడ కెప్టెన్కు అస్సలు తెలియడం లేదు. ఓడలో ఇంకా బరువైన వస్తువులు ఏమైనా ఉన్నాయేమో అని ఓడ అంతా వెతుకుతూ వెతుకుతూ కెప్టెన్ తిరుగుతూ చివరికి ఓడ అడుగు భాగానికి వచ్చాడు. అంత భయంకరమైన తుఫాన్లో కూడా హాయిగా గురకపెట్టి నిద్రపోతున్న ఓ మనిషి అక్కడ కెప్టెన్కు కనిపించాడు. ఇంకేముంది, కెప్టెన్కి అతను చూడగానే చిర్రెత్తుకొచ్చింది. వెంటనే కెప్టెన్ అతని దగ్గరకు పోయి, ఓయి నిద్రపోతా, నీకేం వచ్చింది? ఇంత పెద్ద తుఫాన్లో కూడా హాయిగా నిద్రపోతున్నావు? లే, లేచి నీ దేవుణ్ణి ప్రార్థించవయ్యా, మనం చావకుండా ఆ దేవుడు మన యందు కరుణిస్తాడేమో అని అన్నాడు. ఎంతకీ తుఫాను ఆగేటట్టు లేదు. ఇంతలో వాళ్ళలోని ప్రయాణికులకు ఒక ఆలోచన వచ్చింది. ఇది చూస్తే సాధారణమైన తుఫాన్లా లేదు. ఈ వాళ్ళలో ఉన్న వారిలో ఎవరో ఏదో పెద్ద పాపం చేశారు, అందుకే ఇంత భయంకరమైన తుఫాను వచ్చింది. అసలు మనలో ఎవరి వల్ల ఈ తుఫాను వచ్చిందో తెలుసుకుందాం రండి అని ఒకరితో ఒకరు చెప్పుకొని అందరి పేరు చీట్లపై రాసి ఆ చీటీలు వేసి ఆ చీటీలు తీస్తే ఆ చీటీ మీద చివరకు Yona ప్రవక్త పేరే వచ్చింది. ఇప్పుడు అందరి చూపు Yona మీదే పడింది. ఇంతకు నువ్వెవరు? నువ్వెక్కడి నుంచి వచ్చావు? నువ్వు ఏ దేశానికి చెందినవాడవు? నువ్వు ఏ జాతి వాడవు? నువ్వు చేసే వ్యాపారం ఏంటి? నీ సంగతి అంతా మాతో చెప్పు అని Yona ప్రవక్తను వారంతా అడిగారు. ఇక Yona ప్రవక్త వారితో ఇలా చెప్పడం మొదలుపెట్టాడు. నేను ఒక హెబ్రీయుడను. సముద్రానికి భూమికి సమస్తానికి సృష్టికర్తయ్యై ఆకాశమందు నివసించే దేవుడైన యెహోవా యందు నేను భయభక్తులు కలిగిన వాడను. దేవుడు నన్ను నినివే పట్టణానికి వెళ్ళమని పంపిస్తే నేను మాత్రం తర్షీషుకు పారిపోతున్నాను అని ఆ ప్రయాణికులతో చెప్పాడు. ఈ మాటలు విన్న వెంటనే వాళ్ళని వారందరికీ గుండె జల్లుమంది. వారి భయం కూడా ఇంకా ఎక్కువైపోయింది. ఎందుకంటే ఇశ్రాయేలీల దేవుడు ఎంత గొప్పవాడో లోకమంతటికీ ఇప్పటికే తెలుసు. ఎందుకు ఇలాంటి పని చేశావయ్యా? నువ్వు చేసిన ఈ పని వల్ల మేమంతా ఇప్పుడు చచ్చిపోయేట్లున్నాం. ఈ తుఫాను ఆగిపోవాలంటే ఇప్పుడు మేమేం చేయాలి అని వారంతా Yona ను అడిగారు. ఈ తుఫాను నా గురించే వచ్చిందని నాకు బాగా తెలుసు.
అందుకే ఈ తుఫాను ఇంకా పెరిగిపోతుంది కానీ తగ్గడం లేదు. ఇప్పుడు నన్ను ఎత్తి సముద్రంలో పడవేస్తేనే కానీ ఈ తుఫాను ఆగదు, సముద్రం నెమ్మదించదు అని Yona ప్రవక్త వారితో చెప్పాడు. కానీ చూస్తూ చూస్తూ ఒక మనిషిని సముద్రంలో ఎలా పడవేయాలి అని అనుకుని వారు ఓడను ఎలాగైనా ఒడ్డుకు తీసుకుని వెళ్ళాలని ఇంకా చాలా బలంగా ఓడలోని తెడ్లను వేశారు. కానీ బలమైన తుఫాను వల్ల సముద్రం ఇంకా పొంగుతుండడంతో వారు చేసే ప్రయత్నాలు విఫలం అయిపోతున్నాయి. ఓడ మాత్రం ఒడ్డుకు వెళ్ళడం లేదు. ఇక ఏమాత్రం ఉపయోగం లేదని వారికి అర్థమయ్యాక, యెహోవా, నీ చిత్త ప్రకారమే ఇదంతా చేశావు. ఇప్పుడు ఈ మనిషిని బట్టి మమ్మల్ని చంపవద్దు, అలాగే నిర్దోషిని చంపారు అనే నేరాన్ని కూడా మా మీద వేయొద్దు అని యెహోవా దేవునికి వారంతా మనవి చేసుకుని యోనాను ఎత్తి సముద్రంలో పడవేశారు. యోనాని సముద్రంలో పడవేయగానే తుఫాను ఒక్కసారిగా ఆగిపోయింది. సముద్రం పొంగడం కూడా మానేసింది. ఇది చూసిన ఆ మనుషులందరూ చాలా ఆశ్చర్యపోయారు. ఇప్పుడు వారందరికీ అర్థమైంది, యెహోవా దేవుడు ఎంత గొప్ప శక్తి కలిగిన దేవుడో. ఇంకేముంది, వెంటనే ఆ వాడలోనే వారంతా దేవునికి బలులు అర్పించారు. అంతేకాదు, ఆయనకు వారి కోరికలు చెప్పి అవి తీర్చమని యెహోవా దేవునికి వారంతా మొక్కుకున్నారు. ఏం జరగబోతుందో దేవునికి ముందే తెలుసు కాబట్టి దేవుడు ముందుగానే సముద్రంలో ఒక పెద్ద చేపకు ఆజ్ఞ ఇచ్చాడు. ఆ పెద్ద చేప వచ్చి దేవుని ఆజ్ఞ ప్రకారం యోనాను మింగివేసింది. ఈ విధంగా Yona ప్రవక్త ఓడలో నుండి సముద్రంలోకి, సముద్రంలో నుండి చేప కడుపులోకి చేరాడు. కానీ దేవుని మహాప్రేమ మహాదయను బట్టి Yona 3 రోజులు చేప కడుపులో ఉన్నాడు, కానీ చనిపోలేదు. ఇక్కడే చాలా గొప్ప అద్భుతం జరిగింది. చేప కడుపులో ఉన్న యోనాకి ఆక్సిజన్ అందక Yona ఖచ్చితంగా 5 నిమిషాల్లోనే చనిపోవాలి. కానీ Yona చావనే లేదు. చేప మింగిన ఏ జీవి అయినా జీర్ణం అయిపోవాలి. కానీ Yona చేప కడుపులో జీర్ణం అవ్వనే లేదు. Yona చేప కడుపులో ఉండి యెహోవా దేవునికి ఇలా ప్రార్థించాడు. నేను గొప్ప ఆపదలో ఉండి యెహోవా దేవునికి ప్రార్థన చేస్తే ఆయన నాకు జవాబు ఇచ్చాడు. నేను పాతాళంలో సముద్ర గర్భంలో ఉండి ప్రార్థించినా దేవుడు నా ప్రార్థన అంగీకరించాడు. దేవా, నీ సన్నిధిలో నుండి నేను త్రోసివేయబడ్డాను. నేను సముద్రంలోని మహాజలముల మధ్య అట్టడుగున ఇప్పుడు ఉన్నాను. సముద్రంలోని నాచు నా తలకు చుట్టుకుని ఉంది. నేను ఇంకెప్పటికీ పైకి రాకుండా భూమి గడియలు వేయబడ్డాయి. నేను చనిపోయే స్థితిలో ఉండగా నేను యెహోవా దేవుని జ్ఞాపకం చేసుకున్నాను. నిజము కాని వ్యర్థమైన దేవతలను ఆరాధించే వారికి కృప దొరకదు, కానీ నా ప్రార్థన మాత్రం దేవుని పరిశుద్ధ ఆలయంలోనికి తప్పక చేరుతుంది. నేను ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి నా బలులు అర్పించడానికి మరలా దేవుని మందిరానికి తప్పక వస్తాను. యెహోవా వద్ద మాత్రమే రక్షణ దొరుకుతుంది అని ఎంతో విశ్వాసంగా Yona చేప కడుపులో నుండి ప్రార్థించాడు. ఈ ప్రార్థన విన్న వెంటనే దేవుడు ఆ చేపకు ఆజ్ఞ ఇచ్చాడు. ఆ చేప Yona ప్రవక్తని నేల మీద కక్కివేసింది. ప్రపంచ చరిత్రలో చేప కడుపులో 3 రోజులు ఉండి దేవుణ్ణి ప్రార్థించిన వారు Yona ప్రవక్త తప్ప ఇంకెవ్వరూ లేరు. సముద్రంలో చేప కడుపులో ఉండి చేపతో పాటు 3 రోజులు సముద్రంలో తిరుగుతూ మరలా బ్రతికి భూమిపైకి తిరిగి వచ్చిన వారు కూడా ఇంకెవ్వరూ లేరు. ఇలాంటి గొప్ప అద్భుతం Yona జీవితంలో తప్ప ఇంకెక్కడా ఎప్పుడూ జరగలేదు. అందుకే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కూడా Yona గురించి ఒక సందర్భంలో మాట్లాడారు. ఇప్పుడు మరలా రెండోసారి Yona కు దేవుని వాక్యం ప్రత్యక్షమై, నీవు బయలుదేరి నినివేకు వెళ్ళి నేను నీకు చెప్పిన ప్రకారం అక్కడ ప్రజలకు చెప్పు అని Yona కి చెప్పబడింది. ఈ నినివే పట్నం ఆ రోజుల్లోనే చాలా పెద్ద పట్నం అని ఇంతకు ముందే మనం చెప్పుకున్నాం. ఒక మనిషి 3 రోజులు నడిస్తే కానీ ఆ పట్నంలో ఈ చివరి నుండి ఆ చివరకు వెళ్ళలేరు. అంత పెద్ద మహాపట్నంలో Yona ప్రవక్త ఒక్కరోజు ఎంత దూరం నడవగలడో అంత దూరం మాత్రమే వెళ్తూ, నినివే పట్టణ ప్రజలారా, దేవుని కోపం మీ మీదకి రాబోతుంది, ఇంకో 40 రోజులకు ఈ నినివే పట్నం నాశనం అవ్వబోతుంది అని ప్రకటించాడు. Yona మాటలు విన్న ప్రజలు ఆ మాటలను బట్టి దేవునికి భయపడ్డారు. నినివే పట్టణ ప్రజలు వెంటనే దేవుని యందు విశ్వాసంతో ఉపవాస దినాలు ప్రకటించుకున్నారు. పేదవారి దగ్గర నుండి ఎంతో గొప్పవారి వరకు అందరూ పశ్చాత్తాపపడి గోనెపట్ట కట్టుకున్నారు. పట్టణ ప్రజలందరూ ఇలా పశ్చాత్తాపంతో గోనెపట్ట కట్టుకున్నారని నినివే పట్టణ రాజుకు తెలిసినప్పుడు రాజు కూడా పశ్చాత్తాపపడి సింహాసనం దిగి రాజ వస్త్రాలు తీసివేసి గోనెపట్ట కట్టుకుని బూడిదలో కూర్చుని తన మంత్రులకు ఆజ్ఞాపించాడు. మనల్ని చూసి దేవుడు జాలిపడేలా మనమందరం నాశనమైపోకుండా మనిషిగా పుట్టిన ఎవ్వడూ ఇప్పటి నుండి ఏమీ తినకూడదు, కనీసం నీళ్లు కూడా త్రాగకూడదు. మన పశువులు గాని, ఎద్దులు గాని, గొర్రెలు, మేకలు ఇలా ఏ జంతువులు కూడా ఏమీ తినకూడదు, కనీసం నీళ్లు కూడా త్రాగకూడదు. అంతేకాదు, మనుషులు చేసే దుర్మార్గపు పనులన్నీ, చెడ్డ పనులన్నీ, బలాత్కారంగా చేసే పనులన్నీ వెంటనే మానేయాలి. మనుషులే కాదు, జంతువులకు కూడా గోనెపట్ట కట్టండి. ప్రజలందరూ మనస్ఫూర్తిగా దేవుణ్ణి వేడుకోవాలి, ప్రార్థించాలి. మన ప్రార్థనలు విని దేవుడే కరిగిపోవాలి. ఆ విధంగా అందరూ దేవుణ్ణి బ్రతిమాలి ప్రార్థించండి అని నినివే పట్టణ ప్రజలకు నినివే పట్టణ రాజు చాటింపు వేయించాడు. వెంటనే నినివే పట్టణ ప్రజలందరూ దేవుడికి పశ్చాత్తాపంతో ప్రార్థన చేయడం ప్రారంభించారు. నినివే పట్టణ ప్రజల పశ్చాత్తాపం, పరివర్తన, విధేయత చూసిన దేవుడు నిజంగా కరిగిపోయాడు. వెంటనే తన మనసు మార్చుకొని వారి పట్టణాన్ని నాశనం చేయకుండా విడిచిపెట్టేశాడు. దేవుడు నినివే పట్టణ ప్రజలను శిక్షించకుండా విడిచిపెట్టినందుకు Yona ప్రవక్తకి చాలా బాధ వేసింది. అంతేకాదు చాలా కోపం కూడా వచ్చేసింది. వెంటనే దేవునితో, యెహోవా దేవా, నీవు ఈ నినివే పట్టణ ప్రజలను శిక్షించకుండా క్షమించి వదిలేస్తావని నేను నా దేశంలో ఉన్నప్పుడే అనుకున్నాను. ఎందుకంటే నీవు చాలా కటాక్షం కలిగిన దేవుడవు, నీవు చాలా జాలి అత్యంత కృప కలిగిన గొప్ప దేవుడవు, ఎంతో శాంతము కలిగిన వాడివి. నినివే పట్టణ ప్రజలను శిక్షిస్తానని చెప్పిన నీవే వారిని క్షమించి విడిచిపెడతావని నాకు ముందే తెలుసు. అందుకే నేను నినివేకి రాకుండా తర్షీషుకు పారిపోయాను. ఇంకా నేను బ్రతకడం ఎందుకు? నేను చచ్చిపోవడం మంచిది. నీవే శిక్షిస్తానన్నావు, నీవే ఇప్పుడు వారిని రక్షించావు. ఇక నన్ను చంపేయి దేవా, నన్ను చంపేయి అని Yona దేవుణ్ణి వేడుకున్నాడు. వెంటనే నీవు ఇలా కోప్పడ్డం న్యాయమా అని దేవుడు యోనాని ప్రశ్నించాడు. అప్పుడు Yona నినివే పట్టణంలో నుండి తూర్పు వైపుకు వెళ్ళాడు. అక్కడ ఎండ చాలా ఎక్కువగా ఉంది కాబట్టి ఒక పందిరి వేసుకుని ఆ పందిరి కింద కూర్చుని ఇప్పుడు ఈ నినివే పట్టణానికి ఏం జరగబోతోందో అని ఎదురు చూడడం మొదలుపెట్టాడు. Yona ఎండ వేడికి చాలా ఇబ్బంది పడుతూ ఉన్నాడు. అందుకే దేవుడు Yona కోసం ఒక సొర చెట్టు పుట్టించి యోనాకి నీడను వచ్చేలా చేశాడు. సొర చెట్టు నీడ వల్ల ఇప్పుడు Yona ప్రవక్తకి చాలా చల్లగా హాయిగా ఉంది. Yona ఇప్పుడు చాలా సంతోషపడ్డాడు. కానీ తెల్లవారేసరికి ఆ సొర చెట్టును ఒక పురుగు తొలిచేలా దేవుడు చేశాడు. ఆ సొర చెట్టు పూర్తిగా వాడిపోయింది. ఇప్పుడు ఎండ కాస్తోంది. ఇంతలో తూర్పు వైపు నుండి వేడిగాలి వీచేలా దేవుడు చేశాడు. Yona తలకి ఇప్పుడు ఎండదెబ్బ తగిలింది. Yona సొమ్మసిల్లిపోయాడు. ఇంతలో Yona, నేను ఇంకెందుకు బ్రతకాలి, ఇలా బ్రతికే కంటే చచ్చిపోవడమే నాకు మేలు అని అనుకున్నాడు. అప్పుడు దేవుడు, ఈ సొర చెట్టు గురించి నీవు కోప్పడడం నీకు న్యాయమేనా అని యోనాను ప్రశ్నించాడు. ఈ ప్రశ్న విన్న యోనాకి చాలా కోపం వచ్చింది. ప్రాణం పోయే పరిస్థితి నాకు వచ్చింది కాబట్టి నేను కోప్పడడం న్యాయమే అన్నాడు. అందుకు దేవుడు, నీవు విత్తనం నాటలేదు, నీరు పోసి ఈ సొర చెట్టును పెంచనూ లేదు. అయినా ఈ సొర చెట్టు ఒక్క రాత్రిలో పుట్టి పెరిగి ఒక్క రాత్రిలోనే వాడిపోయింది. ఈ సొర చెట్టు విషయంలో నువ్వు ఇంతగా బాధపడుతున్నావే, మరి 1,20,000 మంది కన్నా ఎక్కువే ఉన్న ప్రజలు కలిగిన ఈ పట్నం, ఎన్నో పశువులు కలిగిన ఈ పట్నం విషయంలో నేను మాత్రం విచారపడవద్దా అని దేవుడు యోనాతో అన్నాడు. ఇలా యోనాకి అర్థమయ్యేలా దేవుడు ఆ రోజు చెప్పాడు. దేవుడు ఆ రోజు నినివే పట్టణ ప్రజలను నాశనం చెయ్యాలి అని అనుకుంటే వెంటనే వారిని నాశనం చేసేయొచ్చు. కానీ వారికి ఒక అవకాశం ఇచ్చాడు దేవుడు. ఆ అవకాశాన్ని వినియోగించుకుని ఆ రోజు ఆ పట్టణ ప్రజలంతా పశ్చాత్తాపపడి దేవుడిని వేడుకొన్నారు. ఆ రోజు వారు రక్షించబడ్డారు. అంటే శిక్షించడం కాదు, క్షమించడమే, రక్షించడమే తన ఉద్దేశమని దేవుడు ఆ రోజు ఈ రోజు కూడా మనకి తెలియజేస్తూ ఉన్నాడు. ఇప్పుడు మనల్ని కూడా రక్షించాలనే ఉద్దేశంతో మనల్ని కూడా పాపం విడిచిపెట్టమని హెచ్చరిస్తూ ఉన్నాడు. మరి మనం కూడా పశ్చాత్తాపపడి మనల్ని కూడా క్షమించమని, రక్షించమని దేవుణ్ణి వేడుకుందామా?
ప్రియ సహోదరి సహోదరులారా, ఈ వీడియోని కనీసం కొందరికైనా షేర్ చేయండి. మరెన్నో వీడియోలు మీకు అందించేలాగున దయచేసి మా కుటుంబం కోసం ప్రార్థించండి. మరో క్రొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. Praise the lord. Me brother Benhur babu.